ఇప్పుడు మసాలా కదా, మసాలా ఏంటంటే ఈ సాక్షిడు ఆయన పాపం చిక్కిపోయి ఉన్నాడు. ఆ సాక్షిడు ఇవాళ పెద్ద క్వార్టర్ వన్ ఎయిత్ పేజ్ రాశాడు. తప్పుడు వాంగ్మూలం ఇవ్వాల్సిందే, రఘురామ కేసులో గుంటూరు జీజీహెచ్ పూర్వ సూపరింటెండెంట్ ప్రభావతమ్మపై ఒత్తిడి. పోలీసులు ఒత్తిడి చేస్తారట. పోలీసులే కాదండి, ముఖ్య నేత ఒత్తిడితో తాము చెప్పినట్టు చేయాలంటున్న పోలీసులు. అప్పట్లో రఘురామను పరీక్షించిన ప్రభావతమ్మ. అసలు ఏంటిరా యాదవ్, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అంటే ఎవరు చెప్పాడు ముఖ్య నేత ఒత్తిడి చేస్తున్నాడని పోలీసులు? అంటే ఆ పోలీసులు వైసీపీ పోలీసులా? వాళ్ళు చెప్పారా? ప్రభావతి చెప్పిందా? ఎవరు చెప్పారు? అది సాక్షి యజమాని ఆరు యజమానురాలకు చెప్పారా? సాక్షి యజమాని కేసులో ఏమన్నా వస్తాడని కంగారు పడి మరి మొన్న రెండు రోజుల క్రితం నేను ముఖ్యమంత్రి గారికి ఒక లేఖ రాయడం జరిగింది. ఎందుకంటే pv sunil kumar అనే ఒక అధికారి ఎవరైతే మరి దగ్గరుండి ఈ క్రతువుని నిర్వహించాడో, ఈ క్రతువుని ఎక్కడో ప్యాలెస్లో కూర్చున్న ఆ ఋత్విక్కుడికి వీక్షించే మరి అవకాశం కల్పించాడో, మరి అతని గురించి పేపర్లో వచ్చింది. వస్తే తను వార్నింగ్ ఇచ్చాడు. ఈనాడుకు కూడా ఇండైరెక్ట్గా నాకు ఏంటంటే పది సంవత్సరాల తర్వాత అయినా కూడా ఇది నిరూపించకపోతే కేసులు వేసేస్తాను. ఇంత కేసులు వేసే అవసరం రాదమ్మా pv sunil kumar. నాకు పెద్ద ట్వీట్లు గీట్లు మీకులాగా భయంకరంగా పెట్టేసే అలవాటు లేదు. బట్ మీడియా ముఖంగా చెప్తున్నా, అవకాశం ఈ కేసు ప్రూవ్ అవ్వకపోయే అవకాశం, ప్రూవ్ అవ్వని పక్షంలో మా మీద కేసు పెట్టే అవకాశం రాదమ్మా sunil kumar, రాదు. ఎందుకు అంటే అక్కడ అన్ని సాక్ష్యాలు ఉన్నట్టుగా మరి ఈనాడులో వచ్చిందంటే అది అబద్ధమయ్యే అవకాశం లేదు. ఏదైనా నిర్ధారించుకుని వాళ్ళు రాస్తారు. మరి ఇప్పుడు మరి ఈవిడ మహాతల్లి ప్రభావతమ్మ, ఆవిడ తీవ్రంగా ప్రభావితమైంది ఈ pv sunil kumar వలన. నెక్స్ట్ డే హాస్పిటల్కి వెళ్ళాడు. కోర్టు పన్నెండింటికి రిపోర్ట్ ఇమ్మంటే ఆ ఒరిజినల్ రిపోర్ట్ చూసి అడ్లిపోయి మారుతావా సస్తావా అని చెప్పి ఇంకెవరిద్దరు రెడ్లు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ఆ మెడికల్ కౌన్సిల్కి దానికి వేసిన ఇంకో ఇద్దరు రెడ్లు, అక్కడ ఆ లోకల్ రాజకీయ నాయకుడు ఒకడు, అప్పట్లో వైసీపీలో ఉన్న రాజకీయ నాయకుడు, మరి ఆ ప్రభావతమ్మ భర్త మీద కూడా ప్రెషర్ పెట్టి ఇలా రకరకాలుగా ప్రలోభ పెట్టి ఓ దొంగ రిపోర్ట్ పట్టారు. ఇప్పటికీ కూడా నా జైలు సూపరింటెండెంట్ రాసింది కూడా క్లియర్గానే ఉంది. నాకు పెయిన్ కిల్లర్స్ ఇచ్చాడు. ఎందుకంటే ఉట్టి ఎడిమా అయితే ఉట్టి ఎడిమాకు పెయిన్ ఉండదమ్మా, సో పెయిన్ కిల్లర్లు కూడా మరి అతను నాకు ఇచ్చాడు. ఆ రిపోర్ట్లో ఇది కూడా రాసుకున్నాడు. అన్ని రిపోర్ట్లు ఉన్నాయి అక్కడ, ఒరిజినల్ రిపోర్ట్లు ఉన్నాయి, డాక్టర్లు చెప్పారు. ఆ డాక్టర్లు బెదిరిస్తున్నాడు pv sunil kumar. ఏంటంటే ఇదిగో ఒకసారి ఇలా చెప్పాక మళ్ళీ మీరు ఇంకోలాగంటే సర్టిఫికేట్లు పోతారు అని చెప్పి ఆలికి వార్నింగ్. అసలు ఏ పోలీసు ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు అన్నాడు. అది ఇతనికి ఎలా తెలుసు ఏ పోలీసు ఎటువంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు అంటే? ఇంకా పోలీసులతోటి రెగ్యులర్గా టచ్లో ఉన్నాడు. అసలు ఇతనే విజయపాలను దాచాడని కూడా అంటున్నారు. ఎక్కడ దాచాడు? సో పోలీసులను బెదిరించడం, ఆ పోలీసులు చెప్పలేదంటాం. మరి గూగుల్ టేక్అవుట్లు ఇవన్నీ ఆరు నెలలు ఉంటాయమ్మా, ఆరు నెలలు దాటితే ఉండవంటున్నాడు. ఎవడితను ఎవడు చెప్పాడు? ఐపీఎస్ ఎలా పాస్ అయ్యాడో కూడా నాకు తెలియదు. వివేకానంద రెడ్డి గారి కేసులో దొరికేలా ఎన్నాళ్ళైంది వివేకానంద గారి కేసు అయ్యి? బ్రో ఎలక్షన్ టైంలో ఏదో బెనిఫిట్ కోసం మరి ఎవరు చెప్పారో అందరికీ తెలుసు ఆయన్ని. మరి అది ఎన్నాళ్ళకి మూడేళ్ళ తర్వాత దొరికినాయి ఆ గూగుల్ టేక్అవుట్లు. మరి ఎందుకు దొరకవు? ఆరు నెలల తర్వాత ఆ దొరకమంటే వివేకానంద రెడ్డి కేసులో ఆ దొరికినాయి అన్నీ ఏదో ఇన్ఫర్మేషన్ కాదని చెప్తున్నాడు సునీల్ కుమార్ గారు. ఎందుకు మాట్లాడుతున్నాడు అతను? ఏమన్నా ఏమన్నా ఇలా బరి తెగించి మాట్లాడితే మరి ప్రభుత్వం ఎందుకు చూస్తూ ఊరుకుంటుందో నాకు తెలియదు. He shall be arrested immediately. ఈ రకంగా భయపెడుతూ గతంలోనే సునీల్ కుమార్ ఇచ్చిన స్టేట్మెంట్ని ఎప్పుడో ఏడెనిమిది నెలల క్రితం ఇచ్చాడు అతను. ఇవాళ ఈ పేపర్లో రాశారు. ఏం చెప్పాడంటే అప్పుడు మా ప్రభావతి బ్రహ్మాండమైన రిపోర్ట్ ఇచ్చింది, అసలు బ్రహ్మాండంగా ఉన్న రాజుగారిని ఇచ్చింది. మరి జైల్లో పెట్టిన తర్వాత జైల్లో అయినా రాజుగారు కొట్టేసుకుని ఉండాలి. మరి జైలుకి వెళ్ళినప్పుడే మరి క్లియర్గా అందరూ చూశారు కదా. జైలుకి వెళ్ళక ముందే మరి ముందు రోజు నేను నీ పోలీసుడు దిలీప్ కుమార్ ఎయిడ్స్ వచ్చి చచ్చిన దిలీప్ కుమార్ నన్ను మ్యాజిస్ట్రేట్ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడే మరి నా కాళ్ళ ఫోటోలన్నీ అందరూ తీయటం జరిగింది కదా. ఆ మ్యాజిస్ట్రేట్ గారు చూసే కదా రెండు హాస్పిటల్కి పంపాలని చెప్పింది. ఏ ఇబ్బంది లేకపోతే రెండు హాస్పిటల్స్కి పంపాలని చెప్పి ఆ మ్యాజిస్ట్రేట్ గారు ఎందుకంటారు? అది చూసే కదా మ్యాజిస్ట్రేట్ చెప్పింది. మరి ఏమి ఆ ప్రభావతమ్మ కనపడలేదా? గైనకాలజిస్ట్ ప్రభావతమ్మకి, ప్రభావతమ్మ is a gynaecologist. నేను మగోడిని, నా కడుపు వచ్చిందో లేదో చూద్దా, ఆవిడ కడుపు వద్దా నాకు?
ఆర్థోపెడిషియన్ ఇక వేరే వాళ్ళని సంబంధించిన వాళ్ళని చూడమన్నారు తప్ప కోర్టు గైనకాలజిస్ట్ని చూడమల్లా నా గర్భం గురించి. Just she happens to be superintendent. So ఆ రిపోర్టు ఇలా వస్తే నువ్వు వెళ్ళావు, మ్యానిపులేట్ చేసుకున్నావు. ఇంకోటి ఏం రాశాడు అప్పుడు సునీల్ మాట్లాడింది ఈ సాక్షుడు, లేదా జైల్లో కాకుండా మరి మిలిటరీ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ప్రభుత్వ వాహనంలో వెళ్ళాలి, ప్రభుత్వ వాహనంలో వెళ్లకుండా ఆయన సొంత వాహనంలో వెళ్ళాడు, ఆ కారులో కొట్టేసుకుని ఉండొచ్చు కదా అని కూడా ఒక తొక్కడ ఆర్గ్యుమెంట్ ఒకటి తీసుకొచ్చాడు. ఈ మూర్ఖులకి శుంఠలకి తెలియంది ఏంటంటే, నేను అక్కడి నుంచి అసలు నన్ను ప్రభుత్వ వాహనంలో పోలీసు వాహనంలో వెళ్ళమని అసలు చెప్పలా కోర్టు. ఈ ఎదవలు నన్ను చంపుతారు, ఈ పోరంబోకి ఎదవలు నన్ను చంపుతారని చెప్పి కోర్టు పసిగట్టినట్టుగా ఉంది. విత్ my own security వెళ్ళాలి అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వ పోలీస్ ఏఆర్ ఎస్ఐ గారిని నేను మా వెహికల్లో తీసుకుని వెళ్ళడం జరిగింది. లేదంటే ఆ వెహికల్కి యాక్సిడెంట్ చేసి లేపేసేవాడు జగన్మోహన్ రెడ్డి. అమ్మిరెడ్డి అని ఒక పనికి మనలోడు ఉన్నాడు అప్పుడు ఇక్కడ. ఏ స్లోగా వెళ్ళండి స్లోగా వెళ్ళండి, మా కారు వద్దు మా కారు వద్దు, ఏదో తుఫాన్ అని చెప్పి పేరు. ఆ తుఫాను ఒక అరవై కిలోమీటర్ల కన్నా వెళ్ళిసేవదో ఆ తుఫాన్లో పడుకోబెట్టి అసలు ముందే రాత్రి లెవెన్ ఫార్టీకో లెవెన్ ఫిఫ్టీకో వదలమన్నా అండి జగన్మోహన్ రెడ్డి, ఈలోపు దారిలో చూసుకోవచ్చు అన్నట్టు. బట్ కోర్టు ఇమీడియట్గా హాస్పిటల్కి తరలించ తరలించమని చెప్పినందువల్ల అక్కడ ఈ పిచ్చి గేమ్స్ ప్లే చేయటం కుదరలా. సో వీళ్ళు ఎన్ని ట్రిక్కులు వేసినా అన్ని ఎవిడెన్స్లు అడ్డంగా వాళ్ళు దొరికారు. చంపాలని చూసింది పచ్చి నిజం, చితక్కొట్టింది పచ్చి నిజం, చూపెట్టింది పచ్చి నిజం, చూసినోడు పచ్చి నిజం, అన్నీ నిజాలే, అన్నీ నిజాలే, అన్నీ నిజాలే. కానీ దాన్ని కవర్ చేసుకుంటానికి అప్పుడు సునీల్ కుమార్ చెప్పిన దాన్ని ఈ పేపర్ వాళ్ళు ఈ రకంగా ఈ సాక్షి వెధవ ఇలాగా మరి రాయటం, ఏ ఏ ఉన్నా సరే ఆ సాక్షిలో.